అనుకోకుండా అవకాడోతో అయితే దోశ చేశాననమాట. కొత్తగా ఉంటుంది కదా! ఎలా ఉంటుందో అనుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మార్నింగ్ మా చిన్నోడికి అవకాడోలో కొంచెం సాల్ట్, లెమన్ వేసి అప్పుడప్పుడు పెడతాననమాట బ్రేక్ఫాస్ట్‌గా. అయితే ఈ రోజైతే మా వాడు తినలేదు. సో, దాన్ని వేస్ట్ చేయడం ఇష్టం లేక నేనైతే దోసలేసాను. ఎలా చేశానో అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక మూడు పెద్ద స్పూన్లయితే ఓట్స్ తీసుకున్నాను. అవి మునిగే వరకు అయితే వాటర్ వేసేసి కొంచెం సేపు అయితే సైడ్ పెట్టాను. అందులోనే ఒక స్పూన్ అయితే వేపిన సేమియా అయితే వేసాననమాట. ఈ రెసిపీ మీరు చేస్తే గనక ఒకవేళ టూ స్పూన్స్ అయితే వేసుకోండి సేమియాని. నాకైతే వన్ స్పూన్ అయితే తక్కువ అనిపించింది. దీన్నైతే ఒక పది నిమిషాలైతే సైడ్ పెట్టేశాను ఇలాగా నానే వరకు. సేమియా మొత్తం నానిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకుని, స్టార్టింగ్‌లో చెప్పాను కదా అవకాడో, దీన్ని కూడా ఇందులో వేసేసుకున్నాననమాట. ఇదే జార్‌లో కొంచెం జీలకర్ర, టేస్ట్‌కి సరిపడా అయితే సాల్ట్, కొంచెం మిరియాల పొడి, లేకపోతే మీ దగ్గర మిరియాలుంటే వేసేసుకోండి డైరెక్ట్‌గా. వీటినైతే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే టూ స్పూన్స్ అయితే పెరుగు వేశాను. ఈ మొత్తాన్ని అయితే చక్కగా కలిపేసుకుని ఇందులో ఒక టూ స్పూన్స్ అయితే బియ్యపిండి వేసానన్నమాట. కొంచెం క్రిస్పీగా రావడానికి. వాటర్ అవసరమైతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇంకా స్టవ్ మీద పెనం పెట్టేసి బాగా వేడైన తర్వాత లైట్‌గా ఆయిల్ వేసి ఇంకా దోశలు వేసేసుకోవడమే. వీటినైతే మరీ పల్చగా వేస్తే రావన్నమాట. సెట్ దోశలాగా కొంచెం మందంగా వేసుకుంటేనే బాగా వస్తాయి. ఇంకా మీరు సేమియా ప్లేస్‌లో ఒక కప్పు ఓట్స్‌కి హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేస్తే గనక దోశలు అయితే ఇంకా చాలా బాగా వస్తాయి. నేనైతే జస్ట్ ట్రై చేశానన్నమాట సేమియా వేస్తే ఎలా వస్తుందని. టేస్ట్ అయితే కొంచెం సేమియా ఫ్లేవర్ వస్తుంది, బాగుంది. అవకాడోతో దోశ అంటే కూడా కొంచెం కొత్తగా ఉంటుంది కదా అని చెప్పేసి చేశానన్నమాట. అవకాడో అంటే ఎక్కువ బ్రెడ్లో పెట్టుకునే తింటారు. ఆ బ్రెడ్ని పెద్దవాళ్ళు కూడా ఇష్టపడరు కదా. ఇలా చేసి మనం గనక పెద్దవాళ్ళకి కానీ చిన్న పిల్లలకి కానీ ఇస్తే చక్కగా తింటారు. అండ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ కూడా అవుతుంది కదా. ఇంకా ఇది గ్రైండ్ చేసుకునేప్పుడే కొంచెం మిర్చి అండ్ కొంచెం అల్లం, కొద్దిగా ఆనియన్ కూడా వేసి గ్రైండ్ చేస్తే ఇంకా టేస్ట్ బెటర్ ఉండేదనిపించింది. అయినా ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంది. పుల్ల పుల్లగా చాలా సాఫ్ట్గా ఉంది. అప్పుడప్పుడే పళ్ళొస్తున్న చిన్న పిల్లల నుంచి పళ్ళన్నీ ఊడిపోయిన ముసలి వాళ్ళ వరకు కూడా ఇలా మంచి ఫుడ్ని సాఫ్ట్గా దోశల్లాగా చేసిస్తే చక్కగా తింటారు కదా. వాళ్ళు ప్లెయిన్ అవకాడో తినటం ఇష్టం లేకపోయినా, బ్రెడ్ అంతగా ఇష్టం లేకపోయినా ఇలా దోశల్లాగా చేసిస్తే చక్కగా తింటారు. దోశలంటే ఎవరికైనా ఇష్టం ఉండదా చెప్పండి. సో ఇవాల్టి రెసిపీ అయితే ఇది అన్నమాట. అవకాడో దోశ ఎలా అనిపించింది? మీరేమన్నా చెప్పాలంటే గనక కామెంట్ చేసేయండి. అండ్ ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని టేస్టీ హెల్దీ సింపుల్ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.